నమస్తే, welcome to N H T V and Nationalist Hub. నేను రఘునందన్. సో pakistan అంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే అతలాకుతలమవుతోందనే చెప్పాలి. మొన్నటికి మొన్న జలియన్ వాలాబాగ్ లాంటి ఘటన అక్కడ జరిగింది అని మనం మాట్లాడుకున్నాం. ఇంతలోనే కుర్రం జిల్లాలో అక్కడ పూర్తిగా గందరగోళ పరిస్థితి నెలకొంది. మరోవైపు అది కమ్యూనల్ క్లాషా లేకపోతే ఎలాంటి క్లాషా, అక్కడ సామాన్య ప్రజలు మాత్రం తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే కనబడుతోంది. ఒకవైపు pakistan లోపల ఇలాంటి పరిస్థితులు ఉంటే కరాచీ చుట్టుపక్కల, మరోవైపు ఆఫ్ఘనిస్తాన్తో pakistan తలగొక్కోవడం అనేది నిజంగా పూర్తిగా సిచ్యువేషన్స్ అన్నీ గందరగోళంగా మారాయి pakistan కి. అటు ఆఫ్ఘనిస్తాన్ Taliban లు పెట్టరేగిపోతున్న తరుణం pakistan మీద, అండ్ అంతర్గతంగా pakistan లో దాదాపు పది చోట్ల అంటే అరవై చోట్ల వాళ్ళు అక్కడ కూర్చుని నిరసన తెలుపుదామనుకున్న సందర్భాలు ఉన్నప్పటికీ దాదాపు పది పదిహేను చోట్ల ముఖ్యంగా ఈ కుర్రం జిల్లా ప్రాంతంలో పూర్తి గందరగోళ వాతావరణం నెలకొంది. పోలీసులు ఫైరింగ్లు చేస్తున్నారు. మరోవైపు అక్కడ కమ్యూనిటీస్ అన్ని చెల్లా చెదురుగా మారాయి. అసలు ఏమిటి pakistan లో ఇంత గందరగోళ పరిస్థితికి కారణం ఏంటి? ఇవన్నీ ఎటు దారి తీయబోతున్నాయి? దీనికి బాధ్యులెవరు, బాధితులెవరు? ఇవన్నీ మాట్లాడదాం. మనతో పాటు ప్రొఫెసర్ డాక్టర్ జీవీఆర్ శాస్త్రి గారు ఉన్నారు, సీనియర్ ఎకానమిస్ట్, అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు. శాస్త్రి గారు నమస్తే అండి, welcome to Nationalist Hub.
నా నమస్తే రఘునందన్ గారు.
సార్ నమస్కారం సార్.
ఆర్థిక వ్యవస్థ చరమగీతానికి వెళ్ళిపోతే ప్రజల్లో ఒక రకమైన సెన్స్ ఇన్సెక్యూర్నెస్ ఏర్పడితే వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తారు. వాళ్ళు ప్రొటెస్ట్ చేయడానికి ఇంకా దారి ఎంచుకుంటారు. అది ఎవరు ఏంటి అనేది ఉండదు, మొత్తం అందరూ బయటకు వచ్చేస్తారు. ఆర్థిక వ్యవస్థ చరమగీతం దగ్గరికి వెళ్ళిపోయిందన్న ఒక సిమ్టమ్ స్పష్టంగా pakistan లో కనబడుతుంది.
ఓకే,
ఎందుకంటే ఆ రెస్ట్లెస్నెస్, ఆ స్ట్రెస్, ఆ స్ట్రెయిన్, ఆ మూడు కనబడుతున్నాయి. ఒకటేంటంటే గవర్నమెంట్ ప్రకారం అది ఎలక్టెడ్ గవర్నమెంట్ కాదు.
అవును,
అది ఎలక్టెడ్ గవర్నమెంట్ కాదని ఎవరు మనం మీరు నేను చెప్పింది కాదు, pakistan సుప్రీంకోర్టు చెప్పింది. మీరు కండక్ట్ చేసిన ఎలక్షన్లు చెల్లవని చెప్పి సుప్రీంకోర్టు చెప్పేసింది, చాలా స్పష్టంగా చెప్పింది. ఈ pakistan ఆర్మీ ఏంటంటే ఇంటర్ఫీరెన్స్ ఎక్కువైపోయి వాళ్ళకి ఏంటంటే ఈ తొంభై మూడు వేల మంది నైన్టీన్ సెవెంటీ వన్ నుంచి వాళ్ళు సరెండర్ అయిపోయిన తర్వాత pakistan భౌగోళికంగా కావలసిన ఆర్మీ ఏదైతే ఉందో దా దానికి మించి డబల్ ఆర్మీ. అంటే బంగ్లాదేశ్లో బంగ్లాదేశ్లో pakistan లో ఉన్నప్పుడు ఎంత ఆర్మీ అయితే ఉందో అంత ఆర్మీని కంటే కూడా ఎక్కువ వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు.
ఓకే,
అది అవసరం లేదు అసలు వాళ్ళకి. ఏంటంటే అది ఇంపార్టెన్స్ అని చెప్పుకోవడానికి, గవర్నమెంట్కి ప్రజలకి ఇంపార్టెన్స్ అని చెప్పుకోవడానికి వాళ్ళు ఏంటంటే India is our enemy, మన ఇండియా ఎప్పుడైనా అటాక్ చేసేస్తుంది, మనం ఎప్పుడూ అటాక్ చేయము.
అంతే.
మనం అటాక్ చేయము స్పష్టంగా చెప్పేసాం, అరే బాబు మేము మీకేమి అటు స్టోరీ లేదు, అంత మీకు మిమ్మల్ని అటాక్ చేసే అంత స్టోరీ లేదని మనం ఎప్పుడో చెప్పేసాం.
అవును.
ఎందుకంటే వాళ్ళు అటాక్ చేయక్కర్లేదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఏమీ లేదు అటాక్ చేయడానికి. వాళ్ళకి ఏమైనా అనుభవం ఉందని ఫీల్ అయిపోతుంటారు. అంతకు మించి వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మీకు డాక్ట్రిన్, ఇజ్రాయెల్ డాక్ట్రిన్ ఎటువంటి డాక్ట్రిన్ అంటే ఇస్లామిక్ కంట్రీ దగ్గర, ఏ ఇస్లామిక్ కంట్రీ దగ్గర కూడా అనుభవం ఉంటే అది that is not acceptable to the Israel. So ప్రస్తుతానికి ఇజ్రాయెల్ మెయిన్ ఎనిమీ ఎవరంటే pakistan.
ఓకే.
ఎందుకంటే ఇంకా న్యూక్లియర్ ఆర్మ్స్ ఉన్నాయా లేదా ఇరాన్ దగ్గర అనేది ఒక ఒక డౌట్ మార్క్, ఒక question mark. So Israel doctrine ఏంటంటే, ఇజ్రాయెల్ ఏం చెప్పిందంటే మేము మా చుట్టుపక్కల ఎవ్వరికీ కూడా entire Middle East including Pakistan, మన మొరార్జీ దేశాయ్ గారు కనుక కంగారు పడకుండా ఆ రోజు ఆ pakistan ప్రైమ్ మినిస్టర్కి ఫోన్ చేయకపోతే డెఫినెట్గా ఇజ్రాయెల్ కొట్టేసేది.
ఓకే.
ఆయన ఏం చేశాడు, మీరు అనుభవం తయారు చేస్తున్నట్ట, మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందని ఈయన ఫోన్ చేసాడు pakistan ప్రైమ్ మినిస్టర్. మనం ఇచ్చిన ఇంటెలిజెన్స్ని ఆయన షేర్ చేస్తాడు. సో అలా కాకుండా ఉండుంటే అసలు ఎప్పుడో అప్పుడే వాళ్ళు తీసేస్తారు. సో మన మన ప్రేమే అవసరం లేదు అసలు. It is not ఇప్పుడు ఇండియాకి యాక్సెప్టబుల్ మన మన ప్లస్ న్యూక్లియర్ పాలసీ ఏంటంటే not first strike, second strike.
అవును అవును.
It's not our first strike is not ours. But even though they have a first strike, we have a second strike. ఎందుకంటే మనకి ఎనర్జీ ఉన్న సబ్మెరైన్స్ ఉన్నాయి. సో సెకండ్ అటాక్ మనం చేయగలం, వాళ్ళు చేయలేరు. ఎందుకంటే మనం అటాక్ చేసిన వాళ్ళకి ఇంక స్టోరీ ఉండదు. సో అసలే అంత మనం అసలు అటు వైపు వెళ్ళట్లే. సో ఇదేంటంటే బాహ్య వృత్తం, అంతర్వృత్తం అనే రెండు వృత్తాలు కనుక దేశానికి కనుక మనం చూసినట్లయితే
ఓకే.
pakistan బాహ్య వృత్తంలో వాళ్ళు చిక్కుకుపోయింది afghanistan. సో afghanistan నెట్ట నిలువున వాళ్ళు మోసం చేశారు. ఆ నెట్ట నిలువున ఎప్పుడు మోసం చేశాడంటే పర్వేజ్ ముషరఫ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు అతను అమెరికన్స్కి దారి చూపించాడు afghanistan అటాక్ చేయడానికి, afghanistan Taliban గవర్నమెంట్ కొలాప్స్ అయిపోవడానికి. afghanistan మొత్తం అంతా వాళ్ళు పాపం చాలా మొత్తం ఎంతో మంది ఎన్నో ఆల్మోస్ట్ లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. అయినా సరే వాళ్ళు నిలబడి వాళ్ళు నిలబడి నిలబడి ప్రయత్నం చేశారు. మొత్తానికి అమెరికన్స్ వెళ్ళిపోయారు, వాళ్ళ సొంత గవర్నమెంట్ వాళ్ళు పెట్టుకున్నారు, వాళ్ళు చేసుకున్నారు. సో కానీ వాళ్ళు చెప్పేది ఏంటంటే, బాబు మేము బిఎల్ఏ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అని ఒకటి ఉంది, B L A forty four percent land occupy చేసి ఉంటుంది pakistan, బలూచిస్తాన్. ఆ బలూచిస్తాన్ ఆ బలూచిస్తాన్లో బిఎల్ఏ వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి మహమ్మద్ అలీ జిన్నా టైం నుంచి కూడా వాళ్ళకి pakistan కలవడం ఇష్టం లేదు, మొదటి నుంచి ఇష్టం లేదు, నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి కూడా ఇష్టం లేదు.
అవునవును.
మేము ఇష్టం పడం అని చెప్పి చెప్పారు. వాళ్ళ చేత బలవంతంగా సంతకం పెట్టించి జాయిన్ చేసుకున్నారు.
వాళ్ళు ఏంటంటే ఓపెన్ గా ఎన్నో వేల మంది చనిపోయారు, వాళ్ళ న్యాచురల్ రిసోర్స్ దోచేశారు, అది పూర్తిగా అన్డెవలప్డ్ గానే ఉండిపోయింది. నైన్టీ సెవెన్ నుంచి ఇప్పటికి కూడా పెద్దగా డెవలప్ అవలా.
అవును.
క్వైటా నగరం అనేది ఉంటుంది వాళ్ళకి. సో అది అది ఏమైందంటే ఇలాంటి పరిస్థితులు అంటే అంతర్వృత్తంలో ఒకటి ఏంటంటే మెయిన్ వృత్తం ఏంటంటే బలూచిస్తాన్. ఆ తర్వాత వచ్చే ఆ తర్వాత ఏదైనా ఉందంటే అది ఎంకేఎం, ఎంకేఎం ఎండబ్ల్యూఎం.
ఓకే.
ఈ ఎండబ్ల్యూఎం ఈ కరాచీ ఏంటంటే Karachi biggest mafia gang city అది. ఆ సిటీలో వీళ్ళు ఏంటంటే అది వీళ్ళకి pakistan పీపుల్స్ పార్టీకి కానీ లేదంటే లోన్ లీగ్ కానీ వీళ్ళిద్దరికి పెద్ద ఇన్ఫ్లుయెన్స్ లేదు అక్కడ.
ఓకే.
pakistan పీపుల్స్ పార్టీకి ఉంటుంది, లేదంటే ఎంకే ఎంకేఎంకి ఉంటుంది ఎక్కువ. సో వాళ్ళు ఏంటి అచానక్ కుర్రం డిస్ట్రిక్ట్ దగ్గర నుంచి వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఒకేసారి బయటికి లేవడం, వాళ్ళు ఇచ్చేయడం, పోలీసులతో అడపాదడపా అయిపోవడం, అంటే స్ట్రెస్. ఎందుకంటే కరాచీ నాకు అనిపించేది వీళ్ళు చెప్పేది రాంగ్, ఎందుకంటే అక్కడ స్ట్రెస్ పెరిగిపోయింది. ఒక జస్ట్ వన్ మంత్ బ్యాక్ చూస్తే ఒక మాల్ని మొదటి రోజున దోచేశారు. మీకు గుర్తుందా? ఒక మాల్
అవును అవును, లూట్ చేసి పడేశారు మొత్తం.
మొత్తం దోచేశారు, ఇన్వెస్ట్మెంట్ అనేది పెట్టకుండా చేసి పారేశారు.
అవును అవునవునవును, ఫస్ట్ డేనే.
సో దాని స్ట్రెస్ లెవెల్, ఒక ఆర్థిక వ్యవస్థలో స్ట్రెస్ లెవెల్ అనేది ప్రజలకి కనుక చేరువైపోతే, ఆ చేరువైపోతే ప్రజలు సంఘటితం అయిపోతారు, ప్లస్ వాళ్ళు ఆ బాధను తట్టుకోలేరు. afghanistan ఫారెన్ స్పోక్స్ మ్యాన్ చాలా స్పష్టంగా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే చైనా వాళ్ళని మేము అటాక్ చేయట్లేదు, సిప్యాక్ లో చైనా pakistan ఎకనామిక్ కారిడార్ లో మేము అసలు సంబంధం లేదు, మాకు వాళ్ళు ఎవరైనా అటాక్ చేస్తున్నారంటే అది Balochistan liberation army B L A చేస్తుంది.
Yeah, exactly.
ఆ బిఎల్ఏ వల్ల మీరు చైనీస్ ఆర్మీ అంటే చైనా వాళ్ళు ప్రెషర్ పెడుతున్నారు ఎవరి మీద?
Pakistan.
pakistan మీద.
అవును.
మా ఇంజనీర్లు కాపాడలేకపోతున్నారు, మా ప్రాజెక్టులు ఏం చేయలేకపోతున్నారు, మా డబ్బులన్నీ వేస్ట్ అయిపోతున్నాయి. బలూచిస్తాన్లో ఉన్న పోర్టును కూడా వీళ్ళకి ఇచ్చారు, ఎవరికి? చైనా వాళ్ళకి. అక్కడ కూడా గొడవలు అయిపోతున్నాయి. సో వీళ్ళకి ఏం చేయాలో తెలియక వీళ్ళు ఏం చేశారు, pakistan ఆర్మీ చాలా స్మార్ట్గా ఏదో ఏదో ఒకటి చెయ్యాలని ఎయిర్ స్ట్రైక్ చేశారు. ఎయిర్ స్ట్రైక్స్ ఎవరి మీద చేశారు? afghanistan చేశారు, ఫార్మల్లో చేశారు. pakistan చేసిన బ్లండర్ ఏంటంటే మీరు వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ ఫైటర్స్ ఫైటర్స్ గవర్నమెంట్ నడుపుతున్నారు. అక్కడ ఏం గవర్నమెంట్ ఎలక్టెడ్ గవర్నమెంట్ కాదు,
అవును, ఎలక్టెడ్ గవర్నమెంట్ కాదు, ఫైటర్స్. అవును
Taliban ఎలక్టెడ్ గవర్నమెంట్ కాదు. pakistan వాళ్ళని అడ్డం పెట్టుకుని డబ్బులు సంపాదించింది.
అవును
అమెరికాతో ఎప్పుడు డాలర్లు తీసుకున్నా ఏం చేసినా మేము afghanistan కంట్రోల్ చేస్తాం, Taliban కంట్రోల్ చేస్తాం, లేకపోతే మీకు సప్లై లైన్లు ఇస్తాం అని చెప్పి వాళ్ళని పుష్పాలు చేసి డబ్బులు తీసుకుంటాం.
అవును అవును
అది ఏం చెప్పట్లా, ఓపెన్ గా ట్రంప్ అనేసాడు.
ట్రంప్ ఆయన ట్వీట్ చేశాడు, మన అమెరికన్స్ ని ఎర్రి పుష్పాలు చేసింది pakistan.
Pakistan.
కానీ ఏంటి, ఎప్పుడైతే ఈ Biden administration American forces withdraw చేసిందో, సో ఇప్పుడు వీళ్ళకి ఏంటి కనుగొమ్మ ఏంటంటే ఆ డొరన్ లైన్, ఆ డొరన్ లైన్, ఆ వాహి లైన్, ఆ రెండు ఏం చేశారు వీళ్ళు? ఇప్పుడు ఆ డొరన్ లైన్కి ఏంటి వీళ్ళకి ఏంటి, ఆ చైనాకి యాక్సెస్ అయ్యే రోడ్డు అది. ఆ చైనాకి నైన్టీ టూ కిలోమీటర్ బార్డర్ ఉంటుంది.
అవునవును అవును
ఆ ఆ నైన్టీ టూ కిలోమీటర్స్ బార్డర్కి వెళ్ళే రోడ్డుకి వాళ్ళు చైనా వాళ్ళతో మాట్లాడుకున్నారంటే మీరు మాకు ట్రేడ్ అయిపోతుంది కదా అనుకున్నారు.
అవును.
pakistan కి ఇబ్బంది ఏంటంటే వీళ్ళతో గొడవ పెట్టుకుని ఆ లైన్ కట్ చేయాలి, ఎందుకంటే సిప్యాక్ ని ఇగ్నోర్ చేస్తున్నారు చైనీస్. సో చైనా వాళ్ళకి afghanistan తో అట్రాక్ట్ అయిపోయి చైనా afghanistan ఇరాన్ తో వెళ్ళిపోతారు, సెంట్రల్ ఏషియాలోకి వెళ్ళిపోతారని చెప్పి వీళ్ళకి చాలా క్లారిటీ ఉంది. సో వీళ్ళు ఎలిమినేట్ అయిపోతారని ఒక భయంతో, ఎందుకంటే మనకు కూడా గిల్గిట్ బలిస్తాన్ దగ్గర మనకు బార్డర్ వస్తుంది. గిల్గిట్ బలిస్తాన్ అడ్మినిస్ట్రేషన్ గా మన చేతుల్లో లేదు ఇప్పుడు, అది pakistan ఆక్యుపైడ్ లో ఉంది.
అవును.
ఒకవేళ అరవై రెండు కిలోమీటర్లు మనకి యాక్సెసిబిలిటీ వస్తే కనుక కార్గిల్ నుంచి డైరెక్ట్ గా మనం afghanistan లోకి ఎంటర్ అయిపోవచ్చు, అక్కడి నుంచి ఇరాన్లోకి వెళ్ళిపోవచ్చు, ఇక్కడ మనం తజికిస్తాన్ లో కూడా వెళ్ళిపోవచ్చు.
ఓకే. అవునవును అవును.
సో అలాంటి పరిస్థితి మనకు ఉంది.
అండ్ ఇంటర్నల్గా జరుగుతున్న కాన్ఫ్లిక్ట్స్ని ఇది పార్టీల మధ్య కాన్ఫ్లిక్ట్గా చూడాలా, షియాలు సున్నీల మధ్య కాన్ఫ్లిక్ట్గా చూడాలా కరాచీ చుట్టూ?
ఇది అది కాదండి, ఇది షియా కాదు, ఇది ఏంటంటే పఠాన్స్ కి సంబంధించింది.
ఓకే.
కేపీలో పఠాన్స్. సో వాళ్ళు ఏంటంటే afghanistan ఆ దురన్ లైన్ ఒప్పుకోవట్లేదు వాళ్ళు, వాళ్ళు మేము ఒప్పుకోండి అని స్పష్టంగా చెప్పేస్తున్నారు ఏపీ వాళ్ళు. అందుకే వాళ్ళు అసలు ఈ పార్టీని అసలు వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. ఎవరు లోన్ కానీ pakistan పీపుల్స్ పార్టీ కానీ రెండు పార్టీలకి అక్కడ అసలు ఎంట్రీ లేదు. కానీ అలీ అహ్మద్ గండాపూర్ అనే అతను చీఫ్ మినిస్టర్ గా అవుతాడు, ఎప్పుడు స్వీప్ చేసి నెగ్గేస్తూ ఉంటాడు. అలా pakistan Tehreek Insaf P T I Imran Khan party అడ్డం పెట్టుకుని నెగ్గుతాడు. సో అందుచేత నాకు అనిపించేది ఏంటంటే ఇది ఇది వాళ్ళు కనుక ట్రై చేస్తే, ఎందుకంటే to disconnect China with Afghanistan, అక్కడ మన ఇన్వాల్వ్మెంట్ అయిపోతుంది. ఎందుకంటే అది మనది, అది అది బలిస్తాన్ అనేది even though it is occupied by the Pakistan, but administrative గా మనం రన్ చేయవచ్చు.
ఓకే. Okay.
బట్ it is మనం మనం చాలా స్పష్టంగా హోమ్ మినిస్టర్ చెప్పినా, ప్రైమ్ మినిస్టర్ చెప్పినా, ఎవరు చెప్పినా అది P O K Pak occupied Kashmir is belongs to India, అది రిమైన్స్ ఇండియా. అది ఇవాళ ఉంటుంది, రేపు ఉంటుంది, ఎల్లుండ ఉంటుంది, అది చేంజ్ అవ్వదు.
సో
కాబట్టి అది మన బార్డర్ అవుతుంది. సో మనకి అది ట్రేడ్ రూట్ అది మనకి.
సో ఇప్పుడు అంటే ఇంటర్నల్గా అంటే మీరు అన్నట్టుగా కరాచీలో జరిగే ఈ ఇప్పుడు ఈ ఆందోళన, ఈ గొడవలు, ఘర్షణలు అంటే మరి ఏం డిమాండ్ చేస్తున్నట్లు వాళ్ళు స్ట్రైట్గా, అంటే ఒక కామన్ మ్యాన్కి అర్థమయ్యే రీతిలో చెప్పాలంటే?
అని వాళ్ళు పోలీసులతో గొడవలు పడిపోయి ఆ పోలీస్ సెక్టర్ అది సెక్టరియన్ వైలెన్స్ లోకి వెళ్ళిపోతుంది. అది ఏంటంటే సెక్టరియన్ వైలెన్స్ అంతకంటే అన్ని అన్ని క్రాస్ అయిపోయింది.
ఆల్మోస్ట్ నూట ఇరవై ఏడు మంది చచ్చిపోయారు వాళ్ళు.
అవునవును అవును.
వాళ్ళు చెప్పట్లేదు కానీ నిన్న రిపోర్టింగ్ వాళ్ళ అల్జీజీ అల్జజీరా టీవీ రిపోర్ట్స్ వాళ్ళు ఇచ్చిన ఇండైరెక్ట్ డైరెక్ట్ రిపోర్ట్స్ లో అన్ని almost hundred and twenty hundred and thirty people చనిపోయారని చెప్పి వాళ్ళు అన్నారు సెక్టేరియన్ వాళ్ళు. సో వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు అన్ని రకాలుగా ఇప్పుడు ఏంటంటే బిఎల్ఏ కూడా ఏంటంటే B L A is also in association with Taliban. అది దాని మూలన ఏంటంటే ఇదంతా టీటీపీ, ఈ టీటీపీ, Taliban, బిఎల్ఏ, ఇంకో ఇంకా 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 మూడు నాలుగు గ్రూపులు ఉన్నాయి. ఆ మూడు నాలుగు గ్రూపులు అందరూ ఏక సో ఇప్పుడు ఏంటంటే ఎవరు వాళ్ళు అడుగుతున్నారు ఆ పార్టీ.
అవును
సో అలాంటి పరిస్థితి ఇక్కడ వీళ్ళు తీసేసుకున్న మూలాన్ని ఈ సెక్టరియల్ వైలెన్స్ ని ఏ రకంగా కంట్రోల్ చేయాలి కరాచీలో సెక్టరియల్ వైలెన్స్, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ప్రశాంతంగా వాళ్ళు యాజిటేషన్ మొదలెట్టారు. వాళ్ళు ఏం చేశారంటే ఓవర్ బ్రిడ్జ్ల కింద టెంట్లు వేసుకుని మొదలెట్టారు.
అవునవునవును.
వాళ్ళు పెద్ద పాపం ఆయన తప్పేం చేయాల. వాళ్ళని ఏంటంటే వాళ్ళకి ఇప్పుడు గవర్నమెంట్ ఏమైనా అసెస్మెంట్ చేసిందంటే ఇది కొంచెం ఎదరికి వెళ్ళిపోతే అప్పుడే మనం ఆర్మీతో ఆర్మీ pakistan ఆర్మీ ఈ బోర్డర్ ని సేఫ్ సేఫ్ గార్డ్ చేస్తుంది. ఈ టైంలో ఇంటర్నల్ గా సేఫ్ గా ఉండాలి, ఇంటర్నల్ గా ఎటువంటి డిస్టర్బెన్స్ అవ్వకూడదని ఒక ప్రిన్సిపల్ నేరేషన్కి వచ్చి వాళ్ళు ఏం చేశారంటే దీన్ని ఆపేయాలి, దీన్ని దీన్ని ఈ యాజిటేషన్ మనం ఎలా చేయకూడదనే ఉద్దేశంతో వాళ్ళు పోలీసుల ద్వారా వాళ్ళు ఫోర్స్ ఉపయోగించడానికి ట్రై చేశారు. సో ఆ స్ట్రెస్ ఎక్కడికి వెళ్ళిందంటే it is cross the limit. ఆ లిమిట్ క్రాస్ అవడంతో ఏంటంటే ఇప్పుడు Pakistan army stress stress towards the border, western western border లో చాలా వరస్ట్ గా ఉంది వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు అది ఆ కేపీ దగ్గర వాళ్ళని చూడాలి, ఈ కింద వాళ్ళని చూడాలి. సో వాళ్ళకి ఏంటంటే అది కరెంట్. ప్లస్ మన దగ్గర చాలా హెవీ ఫోర్స్ ఉంటుంది, ఇది మన పిఓకే ఆక్యుపైడ్ కాశ్మీర్ బోర్డర్ అంటారు. సో ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి ముప్పై మూడు వైపులో వచ్చేసింది.
ఓకే
ప్లస్ బిఎల్ఏలో కొన్ని చోట్ల ఇరాన్ ఇరాన్ ఎగెనిస్ట్ గా స్పాన్సర్ చేసే టెర్రరిజం సంస్థలు కూడా యాక్టివ్ అయిపోయాయి. అది వాళ్ళు ఏమైందంటే సో ఇరాన్ మీ కూడా వాళ్ళు కూడా ఏం చేశారంటే they they are also alert mode, వాళ్ళు కూడా అలర్ట్ చేసుకున్నారు.
okay ఓకే
సో నాకు అనిపించేది ఏంటంటే ఇన్ స్ట్రాటజిక్ ఒక ఆర్థిక వ్యవస్థగా మనం చూసుకుంటే మన ట్రేడ్ రూట్, మనకి ట్రేడ్ రూట్ మనం బ్లాక్ అయింది ఎక్కడంటే సెంట్రల్ ఏషియాకి మనం బ్లాక్ అయ్యాం. మనకి తజకిస్తాన్కి, ఆఫ్ఘనిస్తాన్కి, ఇరాన్కి డైరెక్ట్ రూట్ గిల్గిట్ బల్టిస్తాన్ నుంచి అక్కడ సిక్స్టీ టూ కిలోమీటర్ బార్డర్ ఉంటుంది. ఆ బార్డర్ మంది, అది గిల్గిట్ బల్టిస్తాన్. సో ఎక్కడో ఒక చోట నిర్ణయాత్మకమైన వ్యవహారం జరుగుతుంది. సో ఇలాంటివన్నీ పరిణామాలు ఎక్కడో ఒక చోట లీడ్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు రష్యా దాంట్లో చూస్తే కనుక రష్యన్ ప్రెసిడెంట్ చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఇంకా దీనికి పీస్ అంటే ఏంటంటే టు ఎన్ష్యూర్ that Donbas ఏరియాలో అవన్నీ అతను ఇస్తాడని నేను చెప్పను, నేను అనుకోను.
బట్ ఇక్కడ pakistan ఇష్యూకి వస్తే సార్, ఇప్పుడు ఇందాక నేను అన్నట్లుగా ఇంట్రొడక్షన్లో లోపలేమో ఈ గొడవలు, బయటికి వస్తేనేమో బార్డర్ అవతల నుంచి ఆఫ్ఘనిస్తాన్ గొడవ. సో ఇది pakistan ఎలా ప్రాణ సంకటంగా మారింది?
సెక్టేరియల్ వైలెన్స్ అంటే అన్ని ఎక్కడికక్కడ బయలుదేరాయి. ఇప్పుడు వాళ్ళకి they are not only ఇప్పుడు ఇప్పుడు afghanistan లో Taliban ఆర్మీ అనేది ఒకటే ఒక్కటే కాదు, వాళ్ళు చాలా తెలివిగా ఏం చేశారు, వాళ్ళ పోస్టులు అన్ని టీటీపీకి ఇచ్చారు.
అవునవును.
T T P belongs to Pakistan only. వాళ్ళు షియా కానూన్ వేయాలి, మాకు షియా దాని ఆ షియా రూల్లోనే వెళ్ళాలని చాలా స్పష్టంగా చెప్తారు. ఎందుకంటే వాళ్ళకి ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో వాళ్ళకి అది ఇంట్రెస్ట్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది, అక్కడ సపోర్ట్ ఉంది, అక్కడ సపోర్ట్ ఉంది.
అవునవును అవును
దాన్ని పెంచి పోషించింది కూడా pakistan, దాన్ని కూడా పెంచి పోషించింది pakistan.
అవును అవును
సో వీళ్ళకి పెంచి పోషించడం అలవాటు. సో అదేంటంటే కొండలీజా రైస్ చెప్పింది అలవాటు, బాబు మీరు స్నేకులు పరి స్నేకులను పాలన చేస్తే ఒకరోజు కాదు ఒక రోజు మీ బ్యాక్ యార్డ్ లో మిమ్మల్ని బయట చేస్తాయి అని ఆవిడ చాలా స్పష్టంగా pakistan వచ్చి pakistan లో చెప్పింది.
అవునవునవును అవును.
మీరు ఇన్ని స్నేక్స్ ని మీరు పోషిస్తున్నారు, మీరు you be careful that one day you all snakes together will bite you అని.
అదే పరిస్థితి pakistan ఇప్పుడు ఎదుర్కొంటోందంటారా?
ఎందుకంటే ఇప్పుడు ఇది క్రూషియల్ టర్మ్, ఎందుకంటే ఆర్థిక వ్యవస్థ చరమగీతంలో ఉండడం, ప్లస్ ఇంకోటి ఏంటంటే నిన్న మీకు ఇంకో అంతర్వృత్తంలో ఇంకో ఇంపార్టెంట్ ఎలిమెంట్ ఏంటంటే ఇమ్రాన్ ఖాన్. ఇమ్రాన్ ఖాన్ ఏం చేశారంటే గవర్నమెంట్ నిన్న pakistan హోమ్ మినిస్టర్ తరఫున ఒక రిక్వెస్ట్ చేశారు, ఏమని నెగోషియేషన్ లో భాగంగా ఏమని అలీ గండాపూర్ కేపీ చీఫ్ మినిస్టర్ పంపించారు, జైలుకి పంపించారు. మిశ్రా బీబీను ఈ అలీ గండాపూర్ని ఇద్దరిని కలిపి pakistan లో జైలుకి పంపించారు. ఆయన దగ్గర ఆయన దగ్గర పంపితే ఆయన ఏమన్నాడంటే, ఆయన ఒక ఆయన కాల్ చేశాడు, ఏమనంటే అసలు పాకిస్తానీ నేషనల్స్ ఎక్కడైతే బయట ఉన్నారో వాళ్ళు pakistan కి రెమిటెన్సులు చేయకండి, అంటే ఇక్కడ ఫారెన్ ఎక్స్చేంజ్ పంపకండి, డబ్బు పంపకండి అని ఒక కాల్ చేశాడు ఆయన.
ఓకే
ఆ కాల్ చేస్తే వీళ్ళకి అది ఇబ్బంది అయింది, ఎందుకంటే pakistan బయట నుంచి వచ్చే బయట ఉన్న pakistan ప్రజలందరూ ఆ డబ్బులు పంపడం ఆపేశారు.
ఓకే
అది ఫారెన్ ఎక్స్చేంజ్ లో వీళ్ళకి చాలా అదేంటంటే అది ఫారెన్ ఎక్స్చేంజ్ డాలర్ రేట్ పెరిగిపోయింది, ఎందుకంటే వాళ్ళకి రెమిటెన్స్ లేకపోవడం ఇంబ్యాలెన్స్ వచ్చి వచ్చింది. ఆ ఇంబ్యాలెన్స్ ని ఎలా తట్టుకోవడానికి కానీ వీళ్ళు ఏం చేశారు, చాలా తెలివితేటలుగా ఆయనతో నెగోషియేట్ చేయడం కోసం ఇమ్రాన్ ఖాన్ మీరు ఈ కాల్ వెనక్కి తీసుకోండి, మళ్ళీ మీరు కాల్ చేయండి, లేదు pakistan ఈ డబ్బులు పంపించండి అని అని చెప్పి వీళ్ళు రిక్వెస్ట్ చేశారు. వీళ్ళ హోమ్ మినిస్టర్ వీళ్ళు హోమ్ మినిస్టర్ వెళ్ళాడు, దానికి పలంగా ఏం చెప్పారు, కన్న అలీ అహ్మద్ గండాపూర్ నేను మిశ్రా ముష్రా బీబీ అంటే వాళ్ళ వైఫ్ ని మీట్ అవ్వడానికి అలౌ చేశారు.
ఓకే ఓకే
సో వాళ్ళిద్దరు వెళ్ళి మీట్ అయ్యారు. ఆయన చెప్తే ఆయన ఏమన్నాడు తెలుసా, నన్ను మీరు బయటకు వస్తే, నన్ను మీరు అలౌ చేస్తే నేను ప్రొటెస్టులు చేస్తాను, మిమ్మల్ని అందరినీ వీధికే లాగుతాను తప్పితే మీరు ఏమైనా చేయండి, నేను మీకు ఇంక నేను మీకు సహకరించే పరిస్థితి లేదు, మిగతా సహకారం అనేది నేను అసలు ఆ పదం కూడా వాడినాను.
ఓకే ఓకే శాస్త్రి గారు, అంటే ఫైనల్గా ఇప్పుడు మీరు అన్నారు Taliban తో అక్రాస్ the table కూర్చొని మాట్లాడుకోవడం అనేది, అసలు అంటే ఒక కంక్లూజన్ ఇవ్వండి, ఇది జరిగే పనేనా లేకపోతే పరిణామాలు ఇంకా తీవ్రంగా మారితే pakistan ఇంకా అధోగతిలోకి వెళ్ళే పరిస్థితి ఉంటుందా? ఎట్లా ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇది?
Taliban అనేది గవర్నమెంట్ కాదు, అది అది అకానీ నెట్వర్క్, అకానీని వీళ్ళు అకానీని పెంచి పోషించింది pakistan వాళ్ళు.
అవునవును
వాళ్ళు ఏమనుకున్నారు, అకానీ మీద డిపెండ్ అయ్యారు, అది Taliban లో మెయిన్ ఉంటుంది కదా, వాళ్ళు మనకి మన సపోర్ట్ చేస్తారు, కానీ అకానీ రివర్స్ అయిపోయింది.
అవును అవును
సో ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఎవరితో మాట్లాడాలి, ఇప్పుడు మనలాగా ఇప్పుడు మన భారతదేశ ప్రైమ్ మినిస్టర్ అడిగారు మీతో ఎవరితో మాట్లాడాలంటే pakistan ఆర్మీ చీఫ్ రన్ చేస్తాడు, వాడు ఎప్పుడు చెప్పడు నేను బయటకు వచ్చి నేను మాట్లాడతాను.
అవునవును
ఇప్పుడు అదే పరిస్థితి వీళ్ళకి ఎదురైంది. ఇప్పుడు ఎవరితో మాట్లాడాలి, అకానీతో మాట్లాడాలంటే వీళ్ళకి భయం, సో ఇప్పుడు ఏంటి, దీన్ని సెటిల్ చేసుకోకపోతే ఆర్థిక వ్యవస్థ నడవదు. ఆర్థిక వ్యవస్థలో డబ్బులు లేవు వీళ్ళకి, అస్సలు ఐదు పైసలు లేవు. ఈ యుద్ధాన్ని వీళ్ళు ఎఫర్ట్ చేయలేరు, ఎట్టి పరిస్థితి అట్ ఆల్ కాస్ట్ వీళ్ళు ఎఫర్ట్ చేయలేరు. ఎందుకంటే సిచ్యువేషన్ ప్రజలందరూ పక్కన సెక్టేరియల్ వైలెన్స్ అయిపోతుంది.
ఓకే.
నాకు అనిపించేది pakistan ఒకవేళ ఏమైనా సంధి చేసుకోవాలనుకుంటే మాత్రం taliban కూర్చుని చేసుకోవాలి. Taliban ఇది యాక్సెప్ట్ చేస్తుంది, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఎయిర్ రైడ్స్ చేశారు. ఆ ఎయిర్ రైడ్స్ ను వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించరు, ఎందుకంటే అది నలభై ఆరు మంది వాళ్ళ సిటిజన్స్ చచ్చిపోయారు.
Okay ఓకే
దాని వలన వాళ్ళు ఏం చేశారు, ఒకేసారి దూరం లైన్ మార్చేసారు. పదిహేను వేల మంది ఇరవై వేల మంది వచ్చేసారు వాళ్ళు. వాళ్ళకి ఏంటి, వాళ్ళకి అర్థమైపోయింది. వాళ్ళకి వార్నింగ్ ఇచ్చాడు ఓపెన్ గా taliban వాడు చెప్పేశారు, మేము మీ కేపీ స్టేట్ మేము మూడు రోజుల్లో తీసేసుకుంటాం.
అవును.
ఆల్రెడీ వాళ్ళు ఆల్రెడీ pakistan ఆర్మీ కొన్ని చోట్ల సరెండర్ కూడా అయిపోయింది. సో ఇవన్నిటిని పరిస్థితులు చూస్తే కనుక డెఫినెట్ గా pakistan చాలా వరస్ట్ సీన్కి వెళ్ళిపోయింది.
ఓకే
ఈ ఆ పరిస్థితి నుంచి ఎలా బయటపడుతుంది అనేది మనం వచ్చే రెండు మూడు రోజుల్లో తెలిసిపోతుంది.
తెలుసు. Yeah, thank you thank you very much Shastri garu, so detailed analysis ఇచ్చినందుకు. సో అది pakistan పరిస్థితి. ఒకవైపు ఇంటర్నల్గా ఉన్న క్లాషెస్ ఒకవైపు పరాకాష్ఠకు చేరిపోయాయి, మరోవైపు ఆఫ్ఘనిస్తాన్తో తలగొక్కోవడం అనేది నిజంగా pakistan కి అటు afghanistan నిద్రలేని రాత్రుల్ని గడిపేలా చేస్తుంది. ఇటు ముందు నెయ్యి వెనక గొయ్యి అన్న పరిస్థితిలో ఇటు pakistan, మరోవైపు ఆర్థిక మాంద్యం మొదటి నుంచి వెంటాడుతోంది, ఇప్పుడు ఇంకా తీవ్రతరమైంది. సో ఏ రకంగా చూసినా ఒక pakistan ఒక తీవ్ర ఇబ్బందికర స్ట్రెస్ఫుల్ పరిస్థితిలోకి ఆ ఒత్తబడినట్టయింది. ఆ ప్రెషర్ తోటి ఈరోజు pakistan ఎటువంటి పరిణామాలకు దారితీస్తుంది pakistan నుంచి, మరి అది ఏ రకమైన కాన్సిక్వెన్సెస్ అనేది కూడా మనం ఊహించలేని పరిస్థితుల్లో ఉంది. సో చూడాలి. మరోవైపు అటు ఆర్మీ కానీ లేకపోతే ఇందాక వారు అన్నట్లుగా ప్రతిపక్ష నేత జైల్లో ఉండడం, సో ఇవన్నీ కూడా చాలా క్లమ్జీగా ఉన్నాయి. మరోవైపు అటు ప్రజలు, సామాన్య ప్రజలు తిండి కోసం కొట్లాడే పరిస్థితి, ఒక బ్రెడ్ ముక్క కోసం, పాల ప్యాకెట్ కోసం అక్కడ కొట్లాడే పరిస్థితి ఉంది. ఈ సిచ్యువేషన్స్లో ఈరోజు pakistan ఏ రకంగా దివాళా తీసిందన్నా కూడా ఏ అడిగితే అసలు అన్ని రకాలుగా దివాళా తీసిన పరిస్థితి కనబడుతోంది. చూడాలి మరి ఈ వీటికన్నిటికీ కూడా ఎటువంటి కంక్లూజన్స్ వస్తాయి, అది pakistan కి ఎలాంటి శాపంగా పరిణమిస్తుంది అనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి. మీరు ఎలా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎలా గెస్ చేస్తున్నారు, రాబోయే రోజుల్లో pakistan యొక్క ఫేట్ ఏ విధంగా ఉంటుందనే దాంట్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.